Hi friends, welcome back my channel Rythu Vedika. Telangana ప్రభుత్వం రైతుల కోసం మరొక శుభవార్త విడుదల చేయడం జరిగింది. అదేమనగా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం. ఈ పథకం ద్వారా ఎకరాకు ఆరు వేల రూపాయలు ప్రభుత్వం రైతులకు అందజేస్తుంది. ఈ పథకం రెండు వేల పంతొమ్మిది మహారాష్ట్రలో లాంఛనంగా ప్రారంభించారు నరేంద్ర మోడీ గారు. ఇప్పటికే ఈ విడత పద్దెనిమిదవ విడతను పూర్తి చేసుకొని పంతొమ్మిదవ విడతకు రావడం జరిగింది. దీనిని మరొకసారి లాంఛనంగా ప్రారంభించడానికి బీహార్ రాష్ట్రంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన లాంఛనంగా విడుదల చేయడం జరుగుతుంది. దీనికి గాను ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున మూడు దశలలో రెండు వేల రూపాయలు రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను ఈ విడతలో అనగా ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీలో రైతుల యొక్క ఖాతాలో రెండు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను కేంద్రం మరొక సూచన విడుదల చేయడం జరిగింది. రైతులు తమ యొక్క బ్యాంక్ ఖాతాను సరి చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. దీనికి గాను కేవైసీ ఖచ్చితంగా ఉండాలని నిర్ణయించింది. కొందరికి మొబైల్ లింక్ లేకున్నా కూడా సరిచూసుకోవాలని సూచించింది. ముఖ్యంగా బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ తప్పనిసరి అని తెలియజేయడం జరిగింది. కావున రైతులు దీనిని గమనించి ఏదైనా తప్పిదాలు ఉంటే వెంటనే వెళ్ళి సిఎస్పి సెంటర్లో కేవైసీని చేసుకొని, అలాగే తమ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డ్ లింకు ఉందో లేదో సరిచూసుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని రైతులకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.